నారాయణపేట జిల్లా కృష్ణా మండలం చేగుంట గ్రామానికి చెందిన పరశివ ఉపాధి కొరకు 6 సంవత్సరాల క్రితం కర్ణాటకలోని బెంగళూరుకి వెళ్ళాడు. కాగా వరుసకు మరదలు అన్న భార్య చెల్లి అయిన నిఖితను ప్రేమించాడు. వీరిరువురు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయం పరమశివ గత వారం రోజుల క్రితం బెంగళూరు నుండి చేగుంట గ్రామానికి వచ్చి అన్న భీమయ్య, వదిన సునీతతో తన ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేయండి అంటూ వేడుకున్నాడు. అన్న ఈ విషయంలో ఒప్పుకోకపోవడంతో మనస్తాపానికి గురై తిరిగి బెంగళూరుకు వెళ్లిపోయాడు. ఆ తర్వాత 2 రోజుల క్రితం బెంగళూరు నుండి బయలుదేరి కర్ణాటక సరిహద్దులోని దేవసూగూరు కృష్ణానది వద్దకు చేరుకొని అదే ప్రాంతంలో తన ఫోన్లో "Miss you friends and family, ఇక సెలవు" అంటూ స్టేటస్ పెట్టాడు. ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఈ సమయంలో కృష్ణానదిలోకి దూకి ఆత్మహత్య చేసుకున్నాడేమో అని కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఘటనపై బెంగళూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది.